ఆ!
దమ్మ దమ్మ ఇట్లా తమనా డ్రమ్ములు తీసుకొని రాళ్ళతో గుద్దిండు, అందుకే అట్లా వచ్చింది.
ఆ! ఆ!
ఓజీ అంటే డట్ అంటది.
అంటే తమన్ గారి మీద అంత ఎక్స్‌పెక్టేషన్.
హరిహర వీరమల్లుతోటి హాయ్ చెప్పినాం, ఓజీ తోటి
బాయ్ చెప్తాను.
ఆ!
వంగి కొడతాం. అర్థమైందా?
సరే గాని ఇప్పటి వరకు హరిహర వీరమల్లు అని చెప్పేసి చాలా హైప్ చేస్తారు. ఆ సినిమా అయిపోయింది. అయితే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా ఈ సినిమా మీద చాలా హోప్స్ ఉన్నాయి.
ఏమైపోయింది అన్న? ఎక్కడైపోయింది?
ఆ!
ఏందనుకున్నావాడా? హరిహర వీరమల్లు అర్థమైందా?
ఆ!
అయిపోయింది అంటావేంది?
ఆ!
ఆడుతున్నది మామూలుగా ఆడుతున్నా లేదు, ఒక్కొక్క రికార్డును లేపేస్తున్నాం.
ఆ!
ఇంకొకటి చెప్తున్నా, మళ్ళొకసారి అయిపోయిందంటే బాగుండదు.
ఓకే. ఓకే. ఆ! లేపేస్తున్నారు. ఓకే. ఓజీ ఓజీ.
హరిహర వీరమల్లుతోటి హాయ్ చెప్పినాం, ఓజీ తోటి
బాయ్ చెప్తాను.
ఆ!
వంగి కొడతాం.
సరే గాని
అర్థమైందా? ఒక రేంజ్ లో వస్తది. ఓజీ అంటే ఏంది?
ఆ!
ఒక్క మ్యూజికే మొత్తం ప్రపంచంలో ఊపు లోపి అర్నియమ్మ హాలీవుడ్ హీరోలు కూడా చూసి అరే క్యా మ్యూజిక్ యాజీ ఇది అని చెప్పేసి అంటున్నారు.
ఆ! ఆ!
అంటే అర్థం చేసుకో, బీజిఎం ఎట్లుంటది అంటే దమ్మ దమ్మ ఇట్లా తమనా డ్రమ్ములు తీసుకొని రాళ్ళతో గుద్దిండు, అందుకే అట్లా వచ్చింది.
ఆ! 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 ఆ!
ఓజీ అంటే డట్ అంటది.
అంటే తమన్ గారి మీద అంత ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నారా?
ఎస్.
ఆ!
అరే అఖండ అఖండ టూ ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఆ! ఆ!
అదే మ్యూజిక్ ఓజీ మ్యూజిక్ ఇట్లా ప్లే చేస్తేనే బాక్సులు దడదడ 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 అంటాయి.
ఆ! షేక్ అయితదంటావు. ఆ!
ఎంట్రీ ఇస్తే ఆ మ్యూజిక్ పెట్టి ఏం లే అన్న, ఇగో మన సోదరులు ఎవరైనా సరే గిట్ల వెళ్ళి నడిచి వస్తుంటే ఇట్లా పెట్టిడు కలా సెట్ అయిపోతుంది.
ఆ! ఆ!
అరే ఇట్లా కత్తి పట్టుకొని ఇట్లా వచ్చిందంటే ఒక శివాజీ మహారాజు వచ్చినట్లున్నాడు.
హ్మ్. మరి సుజిత్
ఈసారి ఓజీ తోటి చూపిస్తాం.
డైరెక్టర్ సుజిత్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా చూపించారు అనుకుంటున్నారు ఇందులో ఓజీలో?
ఇప్పుడు ఇంతకు ముందు చూసింది ఒక లెక్క, ఇప్పుడు చూడబోయేది ఇంకో లెక్క.
ఆ! ఆ!
అర్థమవుతుందా?
ఆ!
వంపి కొడుతున్నాడు ఓజీ తోటి.
ఆ!
అందరూ డిసైడ్ అయ్యి వెయిటింగ్ చేస్తూ ఉండండి. నేనైతే బరాబర్ ఓజీ కోసం హరిహర వీరమల్లు సినిమా యాభై సార్లు చూసుకుంటా ఒకట.
ఆ! బ్రో ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే హరిహర వీరమల్లు కూడా చాలా హైప్ పెట్టుకున్నారు. ఆ సినిమా నిరాశ పెట్టింది. మరి ఓజీ కూడా అట్లనే కావచ్చు అంటున్నారు. ఎవరు ఏం చెప్తారు?
ఇగో బయటకు పోయినా ఈ షర్ట్ వేసుకుంటాం, వేసుకుంటే సాయంత్రం ఇంటికి వచ్చే వరకు ఇట్లానే ఉంటుందా?
ఆ! ఆ! లేదు. ఆ!
ఉంటుందా?
మాసిపోతది.
అరే మాసిపోతుంది, ఉతకాలే మళ్ళీ వేసుకోవాలి.
ఆ! ఆ!
అరే ఎప్పుడు చూసినా ఒకలాగా ఉండదమ్మా.
ఆ!
ఇప్పుడు బాహుబలి సినిమా వచ్చింది ప్రభాస్ అన్నది, ప్రభాస్ అన్నది బాహుబలి సినిమా నడిచినంత మంచిగా మళ్ళీ వెనకసిరి వచ్చినాయి నడిచినాయా?
ఆ! లేదు. లేదు.
ఒక లెవెల్ మీద వస్తే వచ్చింది మొన్న ఇంకొక సినిమా, అది మా సలార్ కానీ ఇంకా ఇంకోటి మన కర్నూలు లాగా చేసిన అది కానీ బాగా నడిచినాయి.
హ్మ్.
అట్లా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది, ఆ టైం ఓజీ టైమే రాసి పెట్టుకోండి.
హ్మ్. Okay bro.